నమస్తే, YSM news కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని కాగజ్నగర్ మండలంలోని అందవెల్లి బ్రిడ్జిని శిశు సంక్షేమ శాఖ మంత్రి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంత్రివర్గ ఇన్ఛార్జి దనసరి సీతక్క సందర్శించారు. కాగజ్నగర్ పట్టణంలో వినయ్ గార్డెన్స్ లో నిర్వహించిన సమావేశంలో పాల్గొని సీతక్క తమ సమక్షంలో మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప, జిల్లా ZPerson Koneru Krishnarao, municipal chairman, vice chairman మరియు పలువురు టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరిని మంత్రి సీతక్క కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సిర్పూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీనివాస్ మరియు మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్ప మాట్లాడుతూ సిర్పూర్ నియోజకవర్గ అభివృద్ధికై ఎప్పుడు వెన్నంటే ఉంటామన్నారు. అనంతరం మంత్రివర్యులు సీతక్క మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్, రేఖా శ్యామ్ నాయక్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెలమ బుజ్జ, జిల్లా అధ్యక్షులు విశ్వప్రసాద్, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, పలువురు జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీలు, ఎంపీపీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నంబర్ కౌన్సిలర్ జయచంద్ర గారు. వచ్చేసి కండువాలు వేసుకున్న మిత్రులందరూ కూడా వేదికకు కుడివైపు ఉన్నటువంటి గ్యాలరీలో కూర్చోవాలి.
उधर उधर इधर बाबा इधर ताले की जाओ जी। ఆప్షన్ నంబర్ సావిత్రిబాయి గారు, చల్లడు వలి గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ వలి గారు, జై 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 బాబా బాబాయ్.
ఆత్మ చైర్మన్ కోటరమణయ్య గారు.
రమణ రా.
జగ్గాగౌడ్ ఆత్మ చైర్మన్.
కుర్సింగ ఓంప్రకాష్ గారు, ప్రాథమిక వ్యవసాయ
ఎంపీటీసీ సభ్యులు, కాగజ్నగర్ మండల ఎంపీటీసీ సభ్యులు దయచేసి తొందరగా రావాలి.
ఎన్నో సమస్యలు ఉన్న వెనకబడిన తాలూకా ఇది. పోడు భూమి మీద ఆధారపడ్డాం. ఈ ప్రాంతం కేవలం ఒక్క కంపెనీతోనే మరి ఇక్కడున్న కార్మికులకి సరిగా ఉద్యోగ అవకాశాలు దొరకక ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ ఏమాత్రం ప్రభుత్వాల నుంచి అండర్ లేక ఎన్నో రకాలుగా నష్టపోవడం జరుగుతూ ఉంది. ఈ
చెప్తే కింద నోటాకి 2200 ఓట్లు పడినాయి. కొంతమంది అమాయకులు మనం ఫస్ట్ అని చెప్తే పైన వేయాల్సింది పోయి కిందికి వెళ్ళి ఫస్ట్ 2200 ఓట్లు వేయడం జరిగింది. అట్లా కూడా నష్టపోయినాం. ఆ బీజేపీ వాళ్ళు రోలర్ గుర్తులు మనం తీసేసినా కూడా కేంద్ర ప్రభుత్వ ఎన్నికల సంఘంతో మాట్లాడి ఆ రోలర్ గుర్తులు కూడా పెట్టడం జరిగింది. దానివల్ల ఒక 2000 ఓట్లు పోయినాయి.
మన కారు గుర్తుని పోలినటువంటి కెమెరా గుర్తు పెట్టడం జరిగింది. దానివల్ల ఒక 1000 ఎక్కువ ఓట్లు జరిగింది. ఈ రకంగా 5-6 వేల ఓట్లు మనకి మనం ఓడగొట్టడానికి కుతంత్రాలు అన్నీ మనం ఓడిపోయేలాగా చేశారు.
మమ్మల్ని ఏం అడగలే. నాకు కావాల్సింది నియోజకవర్గ అభివృద్ధి. ఇగో అందవెల్లిలో బ్రిడ్జి ఈ పరిస్థితి, 54 గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం లేక దాదాపు ముగ్గురు అక్కడ కూలి చనిపోయారు. 54 గ్రామాల ప్రజలు రావాలంటే అక్కడ కొంత ఖర్చు అవసరం ఉంటది, అది కూడా వెంటనే రిలీజ్ చేయాలి ఆ బడ్జెట్ అని చెప్పారు. తర్వాత మరి ఇంకా కొన్ని రోడ్లు, ఒక 150 కిలోమీటర్ల రోడ్లు, 12 బ్రిడ్జీలు, ఇంకా కొన్ని మరి ఇప్పుడే చెప్పిన 44 మంది చనిపోవడం అంటే ఒక బ్రిడ్జి కింద లేక దాటుతూ అనేది చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. కాబట్టి అట్లాంటి వాటన్నింటినీ కూడా వారు మా దృష్టికి తీసుకొచ్చారు. కాంట్రాక్ట్ వర్కర్స్ ఇష్యూ కూడా తీసుకొచ్చారు, 3 కోట్లు పెండింగ్ ఉన్నాయని. లారీ అసోసియేషన్ వాళ్ళది, అదే విధంగా బుద్ధుడి విగ్రహం దగ్గర అదొక పార్కు ఏర్పాటు చేయాలని, ఇట్లా ప్రజాహితం జనహితం కోసమే వారి యొక్క తపన, అవే నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా ఈ గవర్నమెంట్ మీ ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా, అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పదంలో నడిపించే బాధ్యత ఈ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గా, ఈ పార్లమెంట్ ఇన్ఛార్జిగా నాకు 2 బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతను నేను సక్రమంగా నిర్వర్తిస్తా. ముఖ్యంగా అందరూ అడిగారు, నువ్వు ఆదిలాబాద్ మళ్ళీ ఉంటావా పోతావా? నాకు ఆదిలాబాదే ఇష్టం అని చెప్పి, ఎందుకంటే కష్టం ఉన్నదే నేను ఇష్టంగా పడ్డా.
పోటీ పడినప్పటికీ మరి మా తాతగారు కోనేరు సూర్యనారాయణ గారు వారికి మంచి కోయ దొరతోని జాతకం రాయించాడు. కానీ నాకు సరైన జాతకం రాయించలేకపోయాడు. కోయ దొరతోని మంచి జాతకం రాయించి మరి ఆ భక్త కన్నప్పలాగా, భక్త కన్నప్ప అయితే ఆ దేవుడికి భోజనం పెట్టిండు. అటువంటి వ్యక్తిగా జాతకం ఉండాలంటే ఆ కోనప్పని కన్నప్ప తీసి కోనప్పని పెట్టి ఆ కోనప్ప ఇప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని భావించి మరి దాదాపు 20 సంవత్సరాల నుంచి ప్రజలకి సేవ చేస్తూ మరి అన్నదాన కార్యక్రమం చేస్తూ ప్రజల కడుపు నింపుతూ మరి మీ మన్నన పొంది 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మరి మీ అభిమానాన్ని చొరగొని ఇంకా కూడా సేవలు చేస్తా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికారంలో ఉండి ఇంకా తాలూకాని అభివృద్ధి చేస్తా అంటూ ముందుకొచ్చిన వారిని స్వాగతిస్తూ.
కలిసి మరి స్టేజ్ కిందికి దిగవలసినటువంటి చరిత్ర పార్టీ కోనప్ప గారి నాయకత్వంలో ఈ 10 సంవత్సరాల కోనేరు కోనప్ప గారు మొదలు పడుతున్నా కూడా ఇవాళ తన సొంత డబ్బుతోనో లేకపోతే మిగతా దాతల డబ్బుతోనో ఇలా కార్యక్రమం జరుపుతా ఉంటే కేసీఆర్ గారి మాట.
డిసిసి అధ్యక్షుడు
వేరే ప్రారంభం కాబోతా ఉంది. దీనికి కారణం ఏంటి? మనం మొన్న 2వ తారీఖు వరకు కూడా ఇటువంటి పరిణామం జరుగుతుందని మనం అనుకోలేదు. మనం కాంగ్రెస్ పార్టీలో పోతామని కానీ పోవాలి.
ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఇక దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కానీ మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి గడిల పాలనని బద్దలు కొట్టి ప్రజాప్రభుత్వం ఏర్పడింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాప్రభుత్వం ఏర్పాటైతే మరి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ఇంతకుముందే భాస్కర్ అని చెప్పినట్టు అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు. మరి ఆనాడు ఎవరికి వ్యతిరేకంగా మనం ఎవరైతే పోరాటాలు చేసినామో మరి ఇదే నియోజకవర్గం నుంచి పోటీ చేసినట్టు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మరి నిజంగా పెద్ద కోవట్ అనే విషయాన్ని చాలా స్పష్టంగా ముందే గ్రహించి మరి కేసీఆర్కి తొత్తుగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకుండా ఉండడానికి బీజేపీ.